అందరికీ నమస్కారం నేను మీ కిరా కార్పిణి ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నది వైసీపీ నేతలకి నిధులు లేకుండా చేస్తున్నది గూగుల్ డేటా సెంటర్ అమెరికా కి సంబంధించినటువంటి ఈ గూగుల్ సంస్థ భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖపట్నంలోకి అడుగులు పెట్టబోతుంది దీని ద్వారా లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టబోతుంది లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతుంది ప్రత్యక్షంగా లక్ష ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వస్తే పరోక్షంగా మూడు లక్షల యాభై వేల మంది పైగా వాళ్ళకి భరోసా రాబోతుంది వాళ్ళు బాగుపడిపోతా ఉన్నారు దీని వలన చుట్టుపక్కల గ్రామీణ ఆర్థిక వ్యవస్థలు దానితో పాటు వ్యవసాయం వైద్యం విద్యా రంగాలు కూడా మెరుగుపడిపోతా ఉన్నాయి అమెరికా తర్వాత అతి పెద్ద ఏఐ హబ్ విశాఖపట్నంలో ఉండబోతుంది భారతదేశంలో అతి పెద్ద విదేశీ పెట్టుబడి ఏదన్నా ఉంది అంటే గూగుల్ డేటా సెంటర్ మాత్రమే నేను మీకు మనవి చేసుకుంటున్నాను అయితే తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి సుందర్ పిచ్చయ్య గారు ఆయన గూగుల్ సిఇఒగా పనిచేస్తున్నారు అంత గొప్ప డేటా సెంటర్ లక్షల కోట్ల పెట్టుబడులు లక్షల మందికి జీవన ఉపాధి ఉద్యోగాలు కల్పించేటువంటి ఇలాంటి సంస్థని ఈ రోజు విశాఖపట్నంలో మొదలు పెట్టబోతున్నారు అంటే దీనికి కేవలం కారణం నారా లోకేష్ గారి చతురత చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఎంతో మించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు కేవలం ఈ గూగుల్ డేటా సెంటర్ సంస్థ ద్వారా పన్నెండు దేశాలకి విశాఖపట్నం ద్వారానే డేటా ట్రాన్స్ఫర్ అవ్వబోతుంది అంటే ఆస్ట్రేలియా సింగపూర్ న్యూజిలాండ్ లాంటి దేశాలు ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం గురించి చర్చించుకుంటూనే ఉంటారు ఆంధ్ర రాష్ట్రం లాగే ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కానీ అన్ని రాష్ట్రాలు కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపుకి తుంగి చూస్తూ గుసగుసలాడుకుంటున్నాయి చంద్రబాబు నాయుడు గారు విషనరీ గురించి విజన్ గురించి మనం హైదరాబాద్ అంటే సైబరాబాద్ అనే స్థాయికి తీసుకెళ్లినటువంటి చంద్రబాబు నాయుడు గారు సరికొత్త ఉత్సాహంతో సరికొత్త ఉత్సుకతతో వరకలు వేస్తూ ఈ రోజు ఆయన తనయుడు ఐటీ శాఖ మంత్రి ఎడ్యుకేషన్ శాఖ మంత్రి మరింత ఆనందంగా ఆయన చేస్తున్న ఈ పనికి ప్రతి ఒక్కరూ కూడా సెల్యూట్ కొడుతున్నారు అయితే ఎక్కడి వరకు బాగానే ఉంది వీళ్ళకి ఇప్పుడు మరి ఇంత గొప్ప సంస్థ విశాఖపట్నంకి వస్తుంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి నేతలకి నిద్ర పట్టట్లేదు అంటే నేను ఏమంటున్నా అంటే అన్నా క్యాంటీన్లే ఆపేసిన వాళ్ళు ఇళ్ళనే నిలిపేసిన ప్రజా వేదికనే కూల్ వాళ్ళు వీళ్ళు ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారా నేను అడిగిన చిన్న పాయింట్ అంతే అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు గూడులు టిట్కో ఇల్లు ప్రజల డబ్బుతో కట్టేటువంటి ప్రజా పరిపాలన కోసం వినియోగించాల్సినటువంటి ప్రజా వేదికనే కూల్ వీళ్ళు ఈ రోజు గూగుల్ డేటా సెంటర్ వస్తే వాళ్ళకి ఎక్కడ మండతుందో ఎవరికి అర్థం కావడం వల్ల కాబట్టి ఒక్కసారిగా ఆ వైసీపీ మాజీ నేతలు అందరూ వచ్చి రోడ్ల మీద పడిపోయి మైకి పెట్టుకొని మైండ్ లేనిటువంటి మాటలు మాట్లాడుతున్నారని నేను మరోసారి గుర్తు చేస్తున్నా ఈ రోజు వాళ్ళు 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 మాట్లాడే మాటలు రేడియేషన్ వస్తుంది పశు పక్షాదులు జంతువులు చనిపోతాయి భూగర్భ జలాలు ఎండిపోతాయి కరెంట్ ఎక్కువ కాల్తాది నీళ్లు ఎక్కువ అవసరం అవుతాది అంటున్నారు కరెంట్ ఎక్కువ కాల్తాది కాదు వీళ్ళకి ఎక్కడో కాలుతుంది ఎందుకంటే లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు దీంతో పాటు పరోక్షంగా కొన్ని లక్షల మందికి లబ్ధి చేకూరేటట్టు సృష్టించినటువంటి ఈ గూగుల్ డేటా సెంటర్ భవిష్యత్తులో వస్తుందంటే ఈ వచ్చిన పదకొండు ఎట పోతాయి ఈ ఒకటి మోసం చేస్తుందే ఆ ఒకటి మోసం చేస్తుందా ఇవి కొట్టుకుని కానీ జీరో వస్తాయని చెప్పేసి వాళ్ళు ఈ రోజు భయపడే స్థితికి వచ్చారు ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ మన గుడ్డు అమర్నాథ్ మాట్లాడాడు గుడివాడు అమర్నాథ్ బొబ్బట్లు ఊరగాయ పరిశ్రమలు అప్పడాల కంపెనీలు తీసుకొని వచ్చానన్నాడు వాళ్ళకేం తెలుస్తుంది ఐటీ విలువ చదువుకున్న వాళ్ళకి ఈ ఐటీ విలువ తెలుస్తుంది వాళ్ళకి జీవనోపాధి కావాలి అంటే ఎంతసేపు ఊరగాయ పరిశ్రమలు అంటాడు అంటాడు బొప్పట్లు అంటాడు స్వామి అంటే నాకు అక్కడ చలిపడలేదు ఆ ఉష్ణోగతగా నేను తట్టుకోలేను అని చెప్పినటువంటి ఇతను ఈ రోజు ప్రశ్న వచ్చి ఈయనంట నేను ఎన్ని సంస్థలు తీసుకొచ్చానో మీకు తెలియదు నేను ప్రతిసారి సంతకం పెట్టడం వల్ల ప్రతి సంస్థ గుడివాడ అమర్నాథ్ వల్ల రాలేదు సమస్యలు వచ్చాయి కేవలం ప్రజలకు సంబంధించినటువంటి దందాలు దౌర్జన్యాలు దౌర్భాగ్యాలు సెటిల్మెంట్లు అవినీతి అక్రమాలు మైన్స్ వైన్స్ వీటికి సంబంధించినటువంటి పరిస్థితులు తప్ప ఈ వ్యక్తి ఒక ఐటీ శాఖ మంత్రిగా ఒక హుందాగా ఒక చదువుకున్న వ్యక్తిగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా ఏ రోజైనా మాట్లాడినా నారా లోకేష్ గారు హుందాగా ఏ రోజైనా ఉన్నాడా నారా లోకేష్ గారు లాగా పరిశ్రమల కోసం ముందుకు వెళ్తున్నాడా కానీ క్షమించాలి ఒక విషయంలో మాత్రం వైఎస్ఆర్ గవర్నమెంట్ అప్పట్లో ఏమి పట్టుకురాలేదని మాత్రం నేను అనట్లేదు ఒకటి మాత్రం పట్టుకొచ్చింది అది ఏంటి అంటే ముంబైలో ఉండేటువంటి కాదంబరి జత్వనని పట్టుకు ఆవిని తీసుకొచ్చింది అది అది పెద్ద పరిశ్రమ లోకల్ గా అయితే వాళ్ళు తీసుకొచ్చిన పరిశ్రమ ఏంటంటే కదిరి నుంచి గొడవలు తీసుకొచ్చారు ఇది ఇంకొక అతి పెద్ద పరిశ్రమ తప్ప వీళ్ళు తీసుకొచ్చినటువంటిది ఏది కూడా ఈ రోజుల్లో ఏదీ లేదు అయితే ఇన్ని సమస్యల గురించి మాట్లాడుతున్నారు ఎవరు మన వైఎస్ఆర్ సంబంధించిన వాళ్ళు పశు పక్షాదులు రేడియేషన్ భూగర్భ జలాలు కరెంటు కాలుతుంది నీటి వసతి ఎక్కువైపోతాది అని చెప్తున్నారు ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు నారా లోకేష్ గారి యొక్క చతురత కూడా చరిత్రలో నిలబడబోతుంది కాబట్టి వాళ్ళు ఇవి అది పనిగా రాసి పెట్టుకొని ఆ మధ్యలో కూడా ఒక వ్యక్తి అంటున్నాడు గోడౌన్ అంటది గోడౌన్ తాళ వేసుకుని వెళ్ళిపోతారంట అసలు మీరు ఎట్లా వైఎస్ఆర్ సిపి రాష్ట్ర అధికారి ప్రతినిధులు అయినారు మిమ్మల్ని ఎట్లా డిబేట్ పిలుస్తున్నారు మీరెట్టా ప్రెస్ లో కూర్చుంటున్నారు గోడౌన్ అంటే ఏంది తాళం అంటే ఏంది గోడ అంటే వైఎస్ఆర్ పార్టీ తాళం అంటే పదకొండు సీట్లు పదకొండు సీట్లకి తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు మీ జీవితాల్లో గోడౌన్ అంటే నేను చెప్పనా అక్రమంగా సంపాదించినటువంటి కల్తీ లెక్కర్ ద్వారా వచ్చినటువంటి వేల కోట్ల రూపాయలని దోచుకుని దాచుకోవడానికి ఏర్పరచుకున్న కుటీరం గోడౌన్ దానికి తాళం బయటిగా అప్పుడప్పుడు వస్తారు లెక్క పెట్టుకొని పోతారు కాబట్టి ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ అండి స్క్రీన్ మీద చూడండి ఈ రోజు ఇన్ని సౌకులు వెతకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ అప్పట్లో స్క్రీన్ మీద చూడండి రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పై తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి అంటే బాబాయ్కి సంబంధించినటువంటి బాబాయ్ నోమోర్ అని పెట్టింది కూడా ఇదే సమయం ఎగ్జాక్ట్లీ ఇదే సమయం అయితే ఇక్కడ చూడండి డేటా సెంటర్ల కేంద్రం విశాఖ డేటా సెంటర్స్ ఇన్ ఏపీ ఇది సాక్షి ఆన్లైన్ ఎడిషన్ లో వచ్చిందండి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి డేటా సెంటర్ల కేంద్రం విశాఖ అని చెప్పిన వ్యక్తి ఈ రోజు అదే విశాఖపట్నంలో లక్షల కోట్ల పెట్టుబడితో లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే లక్ష్యం లక్షణంతో ముందుకెళ్తున్నటువంటి ఈ విధానాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు లేనిపోని కారణాలు సృష్టిస్తున్నారు ప్రజలకు అన్ని తెలుసు ఒక చిన్న మాట చెప్పమంటారా మీరు ఇలాంటి సంస్థలు తేకపోవడం వల్లే ఇలాంటి పరిశ్రమల్ని పక్కతో పట్టించడం వల్లే ఐటీకి సంబంధించినటువంటి పిల్లల్ని బాగోగుల్ని దూరం చేయడం వల్లే మీరు ఓడిపోయింది మళ్ళీ గూగుల్ డేటా సెంటర్ లాంటి ప్రపంచ వ్యాప్తంగా పేరున్న ఏ హబ్ ఈ రోజు విశాఖపట్నం వస్తుంటే మీకు కడుపు మండిపోతుంది మరి ఆ రోజు డేటా సెంటర్ల కేంద్ర విశాఖ అని డైరెక్ట్ సాక్షి ఆన్లైన్ ఎడిషన్ వేసిన మీరు ఈ రోజు గూగుల్ డేటా గూగుల్ డేటా సెంటర్ వస్తుంటే మీకు ఎందుకు ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు బురద ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు నాకు అర్థం కావడం ఇది మీరే మీ సాక్షిలో ఆన్లైన్ లో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ప్రజలు బయటకుంటున్నా మీరు గూగుల్లో ఆన్లైన్ జూన్ ముప్పై తారీఖు ఉదయాన్నే నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి ఒక ఆర్టికల్ వదులున్నాడు అందులో ఉంది డేటా సెంటర్స్ ఇన్ ఏపీ డేటా సెంటర్ల కేంద్ర విశాఖ అదే విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు అత్యంత కష్టపడి తీసుకొచ్చి ఒక గూగుల్ డేటా సెంటర్ పడుతుంటే మీకు ఎందుకు గడుపు మండిపోతుంది ఆ రోజుల్లో ఈ పశుపక్షాదులు రాలేదా ఆ రోజుల్లో రేడియేషన్ లేదా ఆ రోజుల్లో కరెంట్ కాలదా ఎందుకు ఇలా అబద్ధాలు ఆడుతున్నారు ప్రపంచంలో ప్రతి ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఏదో ఒక ఆట ఉంటుంది క్రికెట్ షెట్లో లేకపోతే టెన్నిస్ ఉంటుంది వాళ్ళు ఖచ్చితంగా అవి ఆడతారు కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఆడే ఒకే ఒక ఆట ఏదన్నా ఉందంటే అబద్ధాలు ఆడతాడు ఆయనకి చక్కగా వచ్చినటువంటి ఆట అబద్ధాలు ఆడడం కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు విశ్వసించే పరిస్థితిలో లేరు మీరు మత్స్యతులక్క ఏపీఆర్ భవనం కావచ్చు ఇప్పుడు వస్తున్న గూగుల్ డేటా సెంటర్ కావచ్చు భవిష్యత్తులో అమరావతి రాజధాని సెంటర్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వచ్చేటువంటి డెవలప్మెంట్ చూస్తే జగన్ మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో నీకు భవిష్యత్తు లేదు మీ వాళ్ళకి సబ్జెక్ట్ లేదు నెక్స్ట్ నీకు గెలుపు లేదు అప్పట్లో బాబు గారు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఈ ఫోర్ ట్వంటీలు ట్వంటీ ట్వంటీ మాట విని ఫోర్ ట్వంటీలు చాలా ప్రమాదం వస్తుంది కంప్యూటర్ల వల్ల రేడియేషన్ వస్తుంది అందరూ చనిపోతారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతారు మెంట్లు వచ్చేస్తాది అన్నారు ఈ రోజు ఈ రోజు కూడా ఫోన్లు కంప్యూటర్లు చక్కగా వాడుకుంటూ లక్షల రూపాయల శాలరీలు తీసుకుంటూ సంతోషంగా ఉన్నారు ఆ రోజు చేసింది ఏంది ఈ రోజు జరుగుతున్నది ఏంది బాబు గారు విషయం ఎలా ఉంటుంది విలువగా ఉంటుంది ఇది పక్కన పెట్టండి రానున్న రోజుల్లో బాబు గారు ఇంకో సవాల్ ఇస్తున్నారు ఆ సవాల్ ఏంది విషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిస్ ఇస్ నాట్ యో ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇట్స్ ఫార్టీ భవిష్యత్ అనే బుల్లెట్లు దిగుతాయి జగన్ కి జల్లుడి అయిపోవాలా